కొల్లూరు మండలం కొల్లూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కనీస వేతనాలు పెంపుదల చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని తదితర సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె జరుగుతున్నది. అందులో భాగంగా వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం కొల్లూరులో జరుగుతున్న సమ్మెలో పాల్గొని సంఘీభావం తెలిపిన మాజీ మంత్రి నక్కా ఆనందబాబు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారు మాట్లాడుతూ, అంగన్వాడీ సిబ్బందిని కట్టు బానిసల్లా చూస్తున్న జగన్ రెడ్డి తీరు ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. జగన్ రెడ్డి మాటల మనిషే కాని చేతల మనిషి కాదనడానికి అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ, సిబ్బందితో వ్యవహరిస్తున్న తీరే నిదర్శనం. అంగన్వాడీ కేంద్రాల్ని జగన్ రెడ్డి కా గాలికి వదిలివేయడంతో నలభై లక్షల పైచిలుకు పసికోనల పరిస్థితి దయనీయంగా మారింది.
Hello.